సోషల్ మీడియాలో ఒక న్యూస్ సర్క్యులేట్ అవుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లోని మహిళలందరూ జరిగిన ఎలక్షన్లో, మొన్న జరిగిన ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గంపగుత్తుగా ఓట్లు వేశారని, ఏకపక్షంగా అర్బన్ ఏరియాలో, సెమీ అర్బన్ ఏరియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మహిళలందరూ ఓట్లు వేశారు, 128 సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాబోతోంది అని చెప్పేసి అగ్ని న్యూస్ సర్వీసెస్ అనే ఛానల్ చేసిన సర్వే అంతా ఆ న్యూస్ సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియాలో. ఏం చెప్తారు?
ఒకటి మీరు అంటూ ఉన్నారు రాష్ట్రంలో మహిళలంతా గుంపగుత్తుగా ఓటేశారు అని చెప్పి మీరు అంటూ ఉన్నారు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ చెల్లెలు కావచ్చు, వాళ్ళ తల్లి గారు కావచ్చు, వాళ్ళ శ్రీమతి గారు కావచ్చు. వేలల్లో ఎంతమంది జగన్మోహన్ రెడ్డి గారు ఓటేశారు? ఇప్పుడు రాష్ట్రం మొత్తం మీద వేశారంటే ముందు ఇంట గెలిచి రచ్చగలమంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోనే ముగ్గురు మహిళల్లో ఇద్దరు జగన్మోహన్ రెడ్డి ఓటేయలేదు, వాళ్ళ శ్రీమతి గారు తప్ప ఇంకెవరు ఓటేయలేదు. అంటే దీన్ని బట్టి మీరు ఒకటి అర్థం చేసుకోండి, వాళ్ళ ఇంట్లో మహిళలు జగన్మోహన్ రెడ్డికి ఓటేయలేదు. మీరు రాష్ట్రంలో మహిళల గురించి అడుగుతూ ఉన్నారు. రాష్ట్రంలో మహిళలంతా జగన్మోహన్ రెడ్డికి ఏమని ఓట్లేస్తారు? మా భర్తల చావు కారణమై మా తాళిబొట్లు తెంచినందుకు నీకు ఓటేయాలా జగన్ అని చాలామంది మహిళలు అంటూ ఉన్నారు. ఇంకో కొంతమంది మహిళలు ఏమంటున్నారంటే, నువ్వు అమ్మ ఒడి అని చెప్పి అర్ధబొడి చేసి అది కూడా మా పైనే భారం వేస్తూ సక్రమంగా ఇవ్వకుండా ఇచ్చేవాడివి, అటు ఇవ్వకుండా ఇటు ఆపకుండా ఏం చేస్తున్నావు, మా జీవితాలు నాశనం చేస్తున్నావు అంటూ ఉన్నారు. కొంతమంది మహిళలు ఏమంటూ ఉన్నారంటే, ఒకప్పుడు గ్యాస్ సిలిండర్ రేట్ ఎంత ఉన్నాయి, నిత్యావసర సరుకులు ఎంత ఉన్నాయి, ఈరోజు ఎంత పెంచేసావు జగన్ అంటూ ఉన్నారు. కొంతమంది మహిళలు అంటూ ఉన్నారు, మాకు బయట పోతే రక్షణ లేదు, ఆ విధంగా తయారైంది నీ ప్రభుత్వంలో, నీకెందుకు ఓటేయాలి జగన్ అన్నారు. అదేవిధంగా నీ ఇంట్లో వాళ్ళ మహిళలే నిన్ను గౌరవం ఇవ్వటం లేదు, నీ ఇంట్లో నీ తోడబుట్టిన ఆడబిడ్డల్ని నువ్వు క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ మాట్లాడిస్తున్నావు, ప్రత్యర్థి పార్టీ ఆడవాళ్ళ గురించి ఎట్లా పడితే అట్లా నీచంగా రాతలు రాయిస్తున్నావు, రేపు మా వరకు వస్తే మాకు అండగా నిలబడేది ఎవరు, నిన్ను ఓడిస్తేనే కదా మాకు రక్షణ అని చెప్పి ఈ విధంగా మహిళలు అనుకుంటూ ఉన్నారు. ఇవి మాత్రమే కాకుండా కొంతమంది చదువుకున్న విద్యార్థినులు మహిళలు సోకాల్ వాళ్ళు ఏమంటున్నారు, మాకు ఉద్యోగాలు లేకుండా మా భవిష్యత్తును అంధకారం చేసి నేను ఇస్తున్నా అంటే ఎలా ఒప్పుకుంటా, మాకు అభివృద్ధి లేకుండా అని చెప్పి ఈ విధంగా అంటున్నారు. ఈ విధంగా చూసుకుంటే రాష్ట్రంలో ఏ మహిళ కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటేసేదానికి సిద్ధంగా లేరు, ఓటు వేయలేదు కూడా. వీళ్ళు ఏంటంటే ఏదో ఒకటి చెప్పి నానబెట్టాలి, ఎందుకంటే ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు అందుకోసం అని చెప్పి చెప్తూ ఉన్నారు అంతే. జగన్మోహన్ రెడ్డి ఏం మార్పు తీసుకొని వచ్చాడు? మీరు ఒక్కటి చెప్పండి, మహిళల్లో వాళ్ళు ఏమన్నా మహిళా సాధికారత తీసుకొని వచ్చాడా? లేదు. వాళ్ళని అప్పుల పాలు చేసాడు, వాళ్ళకి రక్షణ లేకుండా చేశాడు, వాళ్ళ భర్తలు చావులకు కారణమయ్యాడు, వాళ్ళ బిడ్డలు ఈరోజు చదువుకున్న బిడ్డలకి ఉద్యోగాలు రాకుండా నిరుద్యోగులుగా బయట వాళ్ళు చెడు అలవాట్లకు బానిస అవుతుంటే ఆ తల్లిదండ్రులు చూసి భరించలేకపోతున్నారు ఆడతల్లులు. అలాంటి వాళ్ళు ఇన్ని బాధలు పడుతూ ఉంటే జగన్కి ఎలా ఓటేస్తారు వీళ్ళు? వీళ్ళెవరూ జగన్మోహన్ రెడ్డికి ఓటేయలేదు. వీళ్ళంతా ఏంటంటే మార్పు కోరుకున్నారు. ఆ విధంగా మార్పు కోరుకొని కూటమికి ఓటేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఒక నానబెట్టాలి, ఏంటంటే అధికారంలోకి వస్తున్నాం, ఎవరు వేస్తారంటే ఇప్పుడు వాళ్ళు చెప్పేదాని ప్రకారం చూస్తే ఎవ్వరూ వీళ్ళకి ఓట్లేదు.
ఉద్యోగులు వేయలేదు, విద్యార్థులు వేయలేదు, ఈ విధంగా చూసుకుంటే కార్మికులు వేయలేదు, ప్రభుత్వ ఉద్యోగులు వేయలేదు, వీళ్ళు ఎవరూ వేయలేదు, గ్రాడ్యుయేట్స్ ఎవరూ వేయలేదు. ఇప్పుడు మహిళలు అంటున్నారు. ఆ మహిళలు కూడా ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో చదువుకున్న పిల్లోడు ఉంటాడు. అమ్మ నాకు ఉద్యోగం రాలేదమ్మా, నాకు ఉద్యోగం రాకపోవడానికి ఈ ప్రభుత్వమే కదమ్మా కారణము, ఇలాంటి ప్రభుత్వానికి నువ్వు ఓటేస్తావమ్మా, నా జీవితాన్ని ఇలాగే నాశనం చేస్తావా అన్నప్పుడు ఆ తల్లి ఏమో ఆలోచిస్తుంది, రే నీ భవిష్యత్తు బాగుండాలంటే నువ్వు చెప్పిన వాళ్ళకు ఓటేస్తా అని కూటమి ఓటేసి ఉంటారు. ఇప్పుడు ఒక తాగుబోతుంటాడు, తాగి తాగి వచ్చి భార్యని కొడుతూ ఈ విధంగా ఉంటాడు. అప్పుడు ఆ ఆడతల్లి ఏం ఆలోచిస్తుంది, ఈ తాగుబోతుడు ఈ విధంగా తాగేసి వచ్చి ఉంటున్నాడు, ఒకప్పుడు మద్యపాన నిషేధం అని నన్ను మోసం చేశాడు ఈ జగను, ఈయనకి నేను ఎందుకు ఓటేయాలి, ఈసారి వేయను అని చెప్పంటారు. ఇంకొకటి మీరు చూస్తే ఈరోజు ప్రతి దగ్గరికి వెళ్ళి కూరగాయల షాపుల దగ్గరకు లేదా వాళ్ళు బస్సులోనే వెళ్ళేటప్పుడు కరెంట్ ఛార్జీ వచ్చినప్పుడు బిల్లులు చూస్తారు. ఒకప్పటికి ఇప్పుడు కేంద్రం ఇంత తేడా వచ్చింది, ఇంత పెంచేస్తున్నారు కదరా, ఈయనకి మనం ఎందుకు ఓటేయాలి, ఇన్ని పెంచేసినోడికి మనం ఓటేయాలా అని ఏ మహిళ కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయలేదు. ఈ రోజు ఏంటంటే ఏదో ఒకటి చెప్పి రిజల్ట్స్ వచ్చే వరకు నానబెట్టాలి కాబట్టి ఇలాంటి కొన్ని డ్రామాలు ఆడుతూ ఉన్నారు. కానీ ఈరోజు మహిళలు ఎవ్వరూ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయలేదు. రేపు 4వ తేదీ రిజల్ట్లో కూడా అది క్లారిటీగా మనకు ప్రూవ్ అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఏ మహిళ నమ్మలేదు. వీళ్ళు ఏంటంటే ఇంకా ఏదో ఒకటి చూపించాలి కాబట్టి అందుకని చూపిస్తూ ఉన్నారు తప్పితే ఎక్కడ కానీ మహిళలు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయలేదు. మహిళలంతా కూటమి కోటేశారు. వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం, వాళ్ళ బంగారు భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, అదేవిధంగా వాళ్ళ జీవితాలు బాగుపడడం కోసం వాళ్ళందరూ కూటమి కోటేశారు. రేపు రిజల్ట్స్ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇదంతా క్లారిటీగా సినిమాకు కనిపించినట్టు అర్థమవుతుంది.
కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నట్టు మాట, ఆంధ్రప్రదేశ్లో ఒక సైలెంట్ రెవల్యూషన్ నడిచింది, మళ్ళీ వైసీపీ అధికారంలోకి రాబోతోంది. లాస్ట్ టైం జరిగిన ఎన్నికల్లో 175కి 151 అసెంబ్లీ స్థానాలు గెలిచారు, సీట్లు తగ్గచ్చు కానీ మళ్ళీ వైసీపీని అధికారంలోకి రాబోతుందని చెప్పేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నారు. నేను పేర్లు చెప్పను.
ఇప్పుడు మీరు చెప్పే రాజకీయ విశ్లేషకులంతా ఏంటంటే ఎక్కడో హైదరాబాద్లో కూర్చొని వైఎస్ఆర్సీపీ ఇచ్చే ముష్టి డబ్బులు తీసుకొని దానికి తగ్గట్టుగా మాట్లాడతారు. వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు, గ్రౌండ్ రియాలిటీ తెలియదు. ఈరోజు మీరు అంటున్నారు ఒక సైలెంట్ రెవల్యూషన్. నిజంగానే ఒక సైలెంట్ రెవల్యూషన్ వచ్చింది. ఆ సైలెంట్ రెవల్యూషన్ అనేది కూటమికి అనుకూలంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ నేను కూడా హైదరాబాద్ నుంచి తిరుపతి దగ్గరికి వెళ్ళినప్పుడు అనేక సందర్భాలు, అనేక బస్ స్టాండ్లు, ఇప్పుడు కర్నూలులో కావచ్చు, కడపలో కావచ్చు, ఈ విధంగా జడ్చర్ల అనే ప్రదేశంలో ఆపినప్పుడు భోజనానికి అక్కడ కావచ్చు, మేజర్గా అక్కడ నేను మాట్లాడిన వాళ్ళు విన్న అని ఏంటంటే రాయలసీమ ప్రాంతం వాళ్ళు. ఆ రాయలసీమలో గతంలో జగన్మోహన్ రెడ్డికి 52 స్థానాలకు కానీ 49 స్థానాలు ఇచ్చారు. వాళ్ళే ఈసారి ఏమని మాట్లాడుకుంటూ ఉన్నారు తెలుసా, జగన్ ఓడిద్దాంరా, మేము జగన్ ఓడిచ్చేదానికే పోతున్నాను, ఓటేస్తాను, ఈసారి వాడు రాడరా, సైకిలే వస్తుందంట అని ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, క్లారిటీగా ఆలోచించండి. ఈ విధంగా మాట్లాడుకుంటున్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి పట్టున్న రాయలసీమలోని ఈ విధంగా పరిస్థితి ఉందంటే ఇంకా మిగతా కోస్టల్ ఏరియా అంతా ఏ విధంగా ఉంటుందో ఆలోచించండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక సైలెంట్ రెవల్యూషన్ వచ్చింది జగన్మోహన్ రెడ్డిని దహించేయడానికి. ఈరోజు ఓటేసిన వాళ్ళందరూ ఎందుకు భయపడతా ఉన్నారు చెప్పడానికి? నిజంగా అధికార పార్టీకి ఓటేసి ఉంటే ధైర్యంగా చెప్పుకో అంటారు, నేను వీళ్ళకి ఓటేసాను. ఈరోజు వాళ్ళు చెప్పలేకపోతున్నారంటే వాళ్ళు ఏదో తెలియని భయం. ఎందుకు ఆ భయం? రే చెప్తే వీడేం చేస్తాడు, గూండాయిజం చేస్తాడు, రౌడీజం చేస్తాడు అని భయపడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గూండాయిజం, రౌడీయిజాన్ని ప్రజలు భరించలేకపోయారు. అందుకని ఈ గూండాయిజం, రౌడీయిజం ప్రభుత్వాన్ని ఓడించడానికి ప్రజలందరూ కసిగా ఓటేశారు. అదొక సైలెంట్ రెవల్యూషన్గా మారబోతుంది. రేపు జూన్ 4వ తేదీ రిజల్ట్స్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎవరు కనబడరు. ఇప్పుడే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళు వెళ్ళిపోయారంటే అర్థం చేసుకోండి. అనిల్ వెళ్ళిపోయాడు, వల్లభనేని వంశీ వెళ్ళిపోయాడు, ఈ విధంగా ఎంతోమంది వెళ్ళిపోయారు. అంటే వీళ్ళకి ఏంటంటే క్లారిటీగా పిక్చర్ కనబడుతూ ఉంది. ఈరోజు వీళ్ళు ఈ కుహనా మేధావులు ఎవరైతే పెయిడ్ మేధావులు ఉన్నారో వాళ్ళంతా ఏంటంటే ఏదో జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం 4వ తేదీ వరకు మాట్లాడతారు. 4వ తేదీ వీళ్ళు కూడా ప్లేటు మార్చేస్తారు. ఎందుకంటే ఓడిపోయిన తర్వాత ఎవరైనా కానీ ఇంకా ప్రజా తీర్పు క్లారిటీకి వచ్చిన తర్వాత ఆ ప్రజా తీర్పుని శిరసా వహించాల్సిందే, Chandrababu నాయుడు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా. రేపు జగన్మోహన్ రెడ్డి గారు 4వ తేదీ వచ్చి ఒకే మాట చెప్తాడు, నేను ప్రజా తీర్పుని శిరసా వహిస్తున్నా, Chandrababu నాయుడు గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను అని చెప్తాడు, అంతే. ఎందుకంటే ప్రజలు క్లియర్ మ్యాండేట్తో ఉన్నారు. ఈ సైలెంట్ రెవల్యూషన్ కావచ్చు, మహిళలు కావచ్చు, అన్ని వర్గాల ప్రజలు తెలుగుదేశం కూటమికే ఓటేశారు. ఎందుకంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం, రేపు రాష్ట్రం బాగుపడడం కోసం. ఇక్కడ ఎక్కడ ఎవరికి స్వార్థం లేదు. ఈ వైసీపీ అరాచక ప్రభుత్వం నశించితేనే మన జీవితాలు బాగుపడతాయనే ఉద్దేశంతో అందరూ ఓటేయడం జరిగింది. ఖచ్చితంగా ఇంకా 7 రోజులు రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ వచ్చినప్పుడు అందరికీ క్లియర్ కట్గా పిక్చర్ కనబడబోతుంది. రేపు ఏర్పడబోయే నూతన ప్రభుత్వం కూడా ప్రజలకు అనుగుణంగా పాలన ఉండాలని భావిస్తూ ఉన్నాను.